కోడిపందాలాడుతూ జల్సాలకు అలవాటు పడి బొలెరో వాహనంలో వచ్చి గొర్రెలను దొంగలిస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. హన్మకొండ జిల్లా కొగిల్వాయి గ్రామంలో ఈ నెల 9న గుర్తు తెలియని దుండగులు వచ్చి గొర్రెల మంద నుంచి గొర్రెలను దొంగలిస్తున్న క్రమంలో స్థానికులు గమనించి అరుపులు వేశారు. దొంగలను పట్టుకునే ప్రయత్నం చేయడంతో గ్రామానికి చెందిన జంగిలి రవి అనే వ్యక్తికి గాయపరిచి దుండగులు పారిపోయారు. రవి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని నిందితులను అదుపులోకి తీసుకున్నారు. కేసులో మొత్తం నలుగురు నిందితులు ఉండగా ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్లు పరకాల ఏసీపీ తెలిపారు. నిందితుల నుంచి 3 లక్షల నగదు, 4 సెల్ ఫోన్లతో పాటు దొంగతనానికి పాల్పడిన బొలెరో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు 4,98,000 రూపాయలు విలువ చేసే 63 జీవాలను దొంగిలించినట్లు ఏసీపీ వెల్లడించారు.
బొలెరో వెహికల్లో కొంతమంది వచ్చేసి గొర్రెల దొంగతనానికి ప్రయత్నిస్తారు. దాంట్లో ఎప్పుడైతే అక్కడ అలికిడి విన్న ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు బయటకు వచ్చి చూసేసరికి ఆ నిందితులు కొంతమంది రాళ్ళు విసరడం జరుగుతుంది వీళ్ళ మీద. రాళ్ళు విసిరి అంటే గొర్రెలు వెతుకపోయే ప్రయత్నం చేస్తుంటారు. వీళ్ళు మెలకు రాళ్ళు విసిరేసి వాళ్ళు పారిపోతారు అక్కడి నుంచి. ఈ పశువుని జీవాలను ఎత్తుకొని పోయి వాళ్ళు వేరు వేరు ప్రదేశాల్లో వాళ్ళకి మావే స్వంతవి అని చెప్పేసి అమ్మడం జరుగుతూ ఉంది. ఈ రకంగా దాదాపు ఈ ప్రాంతంలో కాకుండా పక్క జిల్లాలో కూడా దాదాపు 10 కేసుల్లో ఇటువంటి బుక్ అయి ఉన్నాయి వీళ్ళ మీద. దాంట్లో మాకు ఎస్టాబ్లిష్ అయింది ఎవరంటే బొమ్మ తిరుపతి ఒకటి, తర్వాత అన్నిమల్ల భరత్, కొత్తకొండ వికాస్, వంగూరి మాధవ్ ప్రవేశపెట్టినాము. దీనిలో కొత్తకొండ వికాస్ అనేవాడు ఇంకా అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. వాని కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం పట్టుకోవడానికి, అబ్స్కాండింగ్ లో ఉన్నాడు.